Hi friends, welcome back to Praveena's kitchen channel. నేను ఇప్పుడు బీరకాయ శనగపప్పు కర్రీ చేస్తున్నానండి. కావలసిన పదార్థాలు: బీరకాయ, శనగపప్పు, ఉల్లిపాయలు, టమాటో, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు. ముందుగా ఒక గిన్నె తీసుకొని శనగపప్పు వాటర్ వేసి నానబెట్టుకోవాలి.
मेरी तरफ से
ఒక అరగంట సేపు నానాలి.
आदरणीय अध्यक्ष जी, मेरी तरफ से आपको शुभकामनाएं हैं, लेकिन इस पूरे सदन की तरफ से भी आपको अनेक अनेक शुभकामनाएं।
నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బీరకాయకి చెక్కు తీసుకోవాలి.
ఈ ప్రాంతంలో చిరుత సంచరిస్తోంది. దీంతో ఫారెస్ట్ అధికారులు స్థానికులను అప్రమత్తం చేశారు. ప్రజలు అటవీ ప్రాంతం వైపు వెళ్లొద్దని సూచించారు.
ఈ బీరకాయ హాఫ్ కేజీ దాకా ఉంటుంది ఫ్రెండ్స్.
చిరుత
తర్వాత ఉల్లిపాయలు, టమాటో, బీరకాయలు సన్న ముక్కలుగా తరుక్కోవాలి.
పర్మిషన్లు అన్ని తీసుకున్నాం. ఒక డిటిసిపి అప్రూవల్ ఏదైతే
పచ్చిమిర్చి. ఇప్పుడు శనగపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులు కదా అని ఎవ్వరూ కూడా పట్టుకోలేదు. ఇది కేవలం కక్ష సాధింపు చర్య, కక్ష సాధింపు కార్యక్రమం. ఆ రోజు చెప్పారు, ప్రజావేదిక కూల్చేయటం అనేది జరిగింది. దాని పరిణామాలే ఈ రోజు ఈ రాష్ట్రంలో మొత్తం అన్ని బిల్డింగ్స్ కూడా ఈ రోజు
ముందు కడుక్కోనైనా నానబెట్టుకోవచ్చు.
అలానే.
ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని
ఎంత మాట్లాడాడు ఆయన?
అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి.
ఉమ్. మీరు క్రియేట్ చేస్తారా, నన్ను చేయమంటారా? ఆ, ఆ.
నూనె కాగాక 2 లవంగాలు, కొంచెం చెక్క వేసుకొని ఒక ఇలాచీ కూడా వేసుకోవాలి. అది కొంచెం వేగాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లి తరుగు, సన్నగా తరిగిన ఉల్లి తరుగు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక టమాటో వేసుకోవాలి.
టమాటో వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కలపాలి.
Welcome back to News Headlines.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మాడకుండా కలుపుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలని వేసుకోవాలి. కారం 1 స్పూన్ వేసుకోవాలి. మొత్తం బీరకాయ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపి ఒక 1 గ్లాస్ వాటర్ పోసుకోవాలి.
వాటర్ చూసి పోసుకోవచ్చు, కొంచెమే పోసుకుంటే సరిపోతుంది. బీరకాయ నుంచి కూడా కొంచెం వాటర్ వస్తుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. మరీ శనగపప్పు మెత్తగా ఉడకకూడదు, పొలుకుల్లాగా ఉండాలి. ఇప్పుడు కర్రీ బాగా కరెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు గరం మసాలా చల్లుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన బీరకాయ శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది.
చెయ్యిందా?
ఇది చపాతీతో కానీ రైస్తో కానీ చాలా బాగుంటుంది.
దీన్ని నట్టే పెట్టిందా?
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయకపోయినా నాకు ఆనందం ఏంటంటే ఎవడైనా మనవాడంటే మనకు ఆనందంగానే ఉంటుంది.
చపాతీతో చాలా అద్భుతంగా ఉంటుంది, రైస్తో కూడా చాలా బాగుంటుంది.
మనకి ఆంజనేయ స్వామి ఖచ్చితంగా తెలుగు తనది కాని పని పైన వేసుకుని సొంత డబ్బులు పెట్టుకుని యాత్ర పడేవాడు ఎవడంటే తెలుగు వాడే ఉంటాడు.
సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
వాడి పని, వాడి భాష, వాడి సంస్కృతి, మన.